జాబ్ మేళా కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అమర్రాజ్ బ్యాటరీ నుంచి ఇక్కడ విచ్చేసిన కళ్యాణ్ గారికి, చిట్టిబాబు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకటి నాలుగైదు విషయాలు మీరు గమనించాలి. జీవితంలో బాగా చదువుకున్నారు మీరు. కొంతమంది 10th pass అయ్యారు, ఇంటర్ పాస్ అయ్యారు, ఐటీఐ పాస్ అయ్యారు, డిగ్రీ పాస్ అయ్యారు, పీజీ కూడా కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరికి జీవితంలో ఆశ ఏమంటే ఓ ఉద్యోగం సంపాదించాలని. ఈ రోజున ఇక్కడ జాబ్ మేళా కార్యక్రమానికి విచ్చేసిన సంస్థ అమర్రాజా బ్యాటరీస్ అని, ఇది ప్రపంచంలోనే ఒక అగ్రశ్రేణి సంస్థ. రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలోనే 10,000 కోట్ల టర్నోవర్తో ఉండే చాలా చాలా గొప్ప సంస్థ. ఏ ప్రభుత్వానికి కూడా తీసిపోని సంస్థ. కియా ఏ విధంగా ఉందో ఇది ప్రపంచంలోనే 5వ పెద్ద సంస్థ కియా. అటువంటిదే దేశాల్లో ఉన్నాయి, విదేశాల్లో ఉన్నాయి కంపెనీస్. ఎక్కువ బేసిక్గా చిత్తూరు, తిరుపతిలో ఉన్నాయి. కాబట్టి ఇంతకంటే మంచి సంస్థ మనకు దగ్గర దొరికే అవకాశం లేదు. మీ గవర్నమెంట్ జాబ్స్ రావాలనుకుంటే గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ డిగ్రీ పాస్ అయింటే అటువంటి వాళ్ళకి వస్తాయి. IT వాళ్ళకు కియా కానీ ఇటువంటి సంస్థలు కానీ కొన్ని ప్రైవేట్ సంస్థలు వస్తాయి. అన్నిటికంటే కూడా మీకు కళ్యాణ్ చెప్పిన దాంట్లో ఇన్ని బెనిఫిట్స్ ఎవరికి ఉండవు. నేను కూడా చాలా మంది ఆలోచన చేసేది ఏమంటే జీతం గురించి ఆలోచన చేస్తారు. మేమంతా జీతం గురించి ఎప్పుడు ఆలోచన చేయాల. నేను మొట్టమొదటి లెక్చరర్గా జాయిన్ అయినప్పుడు నా జీతం 414 రూపాయలు, 414 రూపీస్. దాదాపు 20 ఏళ్ళు లెక్చరర్ పనిచేశా. మార్నింగ్ 4:30కి లేస్తే నైట్ 10:30 వరకు 14 పీరియడ్లు పర్ డే చెప్పారు. 20 సంవత్సరాలు have not seen sunrise and sunset. పండగలా పబ్బాల్లా ఏమిలా రాత్రి మూడు కష్టపడి 1 లక్ష మందికి స్వయంగా చదువు చెప్పారు. తర్వాత అనేక విద్యాసంస్థలు స్థాపించాం. ఇప్పుడు మన దగ్గర 4000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తారు. 9 జాతీయ అవార్డులు వచ్చాయి, గోల్డ్ మెడల్స్ వచ్చాయి, టెక్స్ట్ బుక్ రాసిన, గైడ్ రాసిన. తర్వాత పొలిటికల్ లైఫ్ లేక అకస్మాత్తుగా వచ్చా. 4 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ, విప్పు, చీఫ్ విప్పు, మంత్రి.
ఇవన్నీ ఎట్లొచ్చాయంటే 414 రూపాయల జీతంతో ప్రారంభిస్తేనే, ఓ ఉద్యోగం చేస్తేనే ఇవన్నీ స్టార్ట్ అయినాయని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో కాకుండా ప్రపంచంలో కూడా నువ్వు అమెరికాలో పోయినా మన గురించి మాట్లాడతారు. అమెరికాలోనే దాదాపు 40,000 మంది అందరూ చదువుకుని ఉంటారు. ఇవన్నీ కష్టపడితే వచ్చాయి. కాబట్టి ఎవరికైతే పిల్లలు ఉద్యోగం కావాలనుకుంటున్నారో ఇది బేసిక్ గా తీసుకొని ఇన్ని బెనిఫిట్స్ ఏ సంస్థలు రావు. ఈ అబ్బాయి చెప్పిన సంస్థ 400 రూపాయలు పర్ మంత్ ఫుడ్ అంటే 13 రూపాయలు పర్ డే పడుతుంది. 13 రూపాయలకు ఇక్కడ కానీ పుట్టపర్తి పోతే కాఫీ కూడా ఇయ్యరు హోటల్లో. టిఫిన్, మీల్స్ 400 రూపాయలు. అకామిడేషన్ దాదాపు 450 ఉంటుంది. అది కూడా ఒక రోజు రెంటే. అంటే ఫ్రీగా మీకు అకామిడేషన్ ఇస్తారు, ఫ్రీగా ఫుడ్ పెడుతున్నారు. తర్వాత బెనిఫిట్స్ అని చాలా ఉన్నాయి మీకు. పిఎఫ్ కానించి ప్రతి ఒక్క బెనిఫిట్స్ ఉన్నాయి, ఫెస్టివల్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఫౌండేషన్ డే బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లల చదువులు, నేను మంత్రిగా ఉన్నాడు వీళ్ళ కంపెనీకి విజిట్ చేశా. వీళ్ళ గల్లా రామచంద్రరావు నాయుడు అని చాలా చాలా పెద్ద మనిషి, చాలా పర్ఫెక్ట్ జెంటిల్‌మ్యాన్. ఆయన వైఫ్ ఆమె కూడా మినిస్టర్ మాతో పాటు. చాలా అద్భుతమైన సంస్థ. మీకు ఉద్యోగం దొరికితే కళ్ళు మూసుకొని జాయిన్ కావచ్చు. ఎందుకంటే ప్రభుత్వం కంటే మన ఇంట్లో వాళ్ళకంటే కూడా వాళ్ళు బాగా చూసుకుంటారు, కంటికి రెప్పలాగా చూసుకుంటారు. మెడికల్ బెనిఫిట్స్ కానీ ప్రతి ఒక్క బెనిఫిట్స్ ఉంటాయి. మీరు సెలెక్ట్ అయ్యేదే గొప్ప సంగతి. కొంతమంది దూరం అని ఆలోచన చేస్తూ ఉంటారు. అమెరికాలో చేస్తున్న ఉద్యోగాలు ఇప్పుడు చైనాలో చేస్తున్నారు, జపాన్లో చేస్తున్నారు. ఈ చిత్తూరు, పుత్తూరు, తిరుపతి ఏం పెద్ద దూరం కాదు. ఊరు ఇచ్చిపెట్టినాక ఆ ఊరు ఇస్తుంది. మన ఊర్లో లేనప్పుడు ఆ ఊరైనా ఒకటే. కళ్ళు మూసుకుని బస్సు ఎక్కి సెల్లో మాట్లాడుతుంటే ఆ ఊరు వచ్చేస్తుంది. కాబట్టి తిరుపతి వెంకటరమణ సార్ మాకంటే మీరు తొందరగా చూడవచ్చు తిరుపతిలో ఉంటే. మేమంతా ఎంత దూరం ట్రావెల్ చేయాలి. కాబట్టి మీకు ఉద్యోగం వస్తే మీరు పెళ్లిళ్ళు అయితే నాకు తెలిసి చాలా మంది పెళ్లిళ్ళు అయిండవు. పెళ్లి చేసుకుంటే వాళ్ళు కూడా ఉద్యోగం ఇప్పించేయచ్చు, ఇద్దరు హ్యాపీగా ఉండొచ్చు. ఏదైనా మీరు ఇంకా చదువుకొని బాగా ప్రైవేట్ గా మంచి డిగ్రీ వస్తే కూడా ప్రమోషన్స్ వస్తాయి. చాలా మంది నా దగ్గరకు వస్తా అంటారు, సార్ ఆ లైన్ మ్యాన్ ఏంటి సార్ 5 లక్షలు ఇస్తారంట అని. మనం డబ్బులు తీసుకోమరని చెప్తా ఉంటాం. ఈ లైన్ మ్యాన్ పరిస్థితి ఏం చూసినా మీకు ఆర్డర్ కాపీ మేము గాల్లో ఉంటాం, ఉండమంటే ఉండాలా, పోవాలంటే పోవాలా. ఈ పొద్దు లైన్ మ్యాన్గా ఉంటే నీ జీవితం అంతా 50 ఏళ్ళు line man pole to pole వర్కరే ఉంటావు. చిన్న ప్రమోషన్ ఉండదు, జీతాలు పెరగవు.
మహా పెంచినా కూడా 500, 600, 1000 కంటే ఎక్కువ పెరగవు. రిస్క్. ఆడ కంపెనీలు హ్యాపీగా ఉండొచ్చు, అన్ని వాళ్ళే భరిస్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. 99లో మొట్టమొదటి ఎమ్మెల్యేగా చేరిన వాళ్ళు ఇప్పుడు 50,000, 60,000, ఒక ఆయనకి ₹1,00,000 కూడా వస్తుంది. ఇక్కడ కంపెనీలు ఎదుగుదల ఉంది. మీ దగ్గర దాదాపు నాకు తెలిసి ఒక 50,000 మంది ఉందా? లక్ష మంది ఉంటారా?
అంటే డైరెక్ట్ 16, ఇండైరెక్ట్ ఎంప్లాయీస్ ఒక 10 ఉన్నారు సార్.
ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్.
టోటల్ 32 ఉన్నారు, 32%.
32,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. రే, సిగ్గుపడద్దు. 10th class fail అయిన వాళ్ళు అందరూ పాస్ అయినారా? చాలా తెలివి ఉంటున్నారా? 10th class pass అయిన వాళ్ళు వెరీ గుడ్. ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఓకే. ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు ఏం అందరూ పాస్ ఉండరా? ఐటీఐ మీకు పండగ ఐటీఐ వాళ్ళకు కూర్చోండి. నిరుద్యోగ భృతి కూడా మీకు వస్తుంది. ఐటీఐ వాళ్ళకు మాత్రం నిరుద్యోగ భృతి వస్తుంది. మిగతా వాళ్ళు గ్రాడ్యుయేషన్ ఎంతమంది ఉన్నారు? డిగ్రీ మీకంతా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి వస్తుంది. దీంతో సంబంధం లేకుండా వస్తుంది కదా.
అంటే ట్రైనింగ్ పీరియడ్లో తీసుకోవచ్చు సార్ వాళ్ళు. తర్వాత పర్మనెంట్ అయితే పిఎఫ్ ఉంటుంది కాబట్టి అప్పుడు
ట్రైనింగ్ పీరియడ్ లో తీసుకోవచ్చు. మన ఉద్యోగం పర్మనెంట్ అయిన తర్వాత తీసుకుందాం అనుకున్నాం 3,000. అక్కడ బెనిఫిట్ ఉంటుంది మీకు. కాబట్టి చదువు కూడా చదువుకోవచ్చు ప్రైవేట్ గా. ఇంటర్ అయిపోయిన డిగ్రీ చేసుకోవచ్చు, ఓపెన్ డిగ్రీ. వాళ్ళ దగ్గర డిప్లొమా కోర్సు ఉంది. వాళ్ళ స్కూల్ కూడా నేను అడ్రస్ చేశా. స్కూల్లో 4,000 5,000 ఫీజు అంటే ఎందుకైతుంది? గవర్నమెంట్ స్కూల్ కంటే కూడా తక్కువ ఫీజు. ఈ చదువు బయట చెప్పాలంటే నారాయణ చైతన్య 60,000 వసూలు చేస్తారు. క్వాలిటీ ఫుడ్ ఉంటుంది వాళ్ళకి మధ్యాహ్నం కూడా. బస్ సౌకర్యం ఫ్రీగా ఉంటుంది. ఇన్ని సకల సౌకర్యాలు సదుపాయాలు కల్పించే సంస్థ ఏదైనా ఉంది భారతదేశంలో ఉంటే అది ఓన్లీ అమర్రాజ్ బ్యాటరీ అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి సాధ్యమైనంత వరకు ఉద్యోగాలు తక్కువ ఉన్నాయి. అయినప్పటికీ నేను రిక్వెస్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు వాళ్ళ కుటుంబంతోనూ ఆ సంస్థ మంచి అనుబంధం ఉంది. సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది రికమెండ్ చేస్తాను. ఈ పొద్దు ఈవినింగ్ ఆర్డర్స్ ఇస్తాము. ఎన్నాళ్ళ లోపల జాయిన్ కావాలా?
Sir, within one week join అయిపోవాలి sir.
With in 1 week లో జాయిన్ కావాల్సి జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వండి. చాలా చాలా మంచి సంస్థ. మీలో ఓటు హక్కు వచ్చేది ఎత్తండి. అందరూ సైకిల్ కేసారా? ఎక్కువైనా పర్వాలేదు, గెలిచింది కదా.
నన్ను మీ నాయన వాళ్ళు దాదాపు 30 ఏళ్ళు గెలిపించారు. మీ ఫాదర్ కానీ, మీ మదర్ కానీ, మీ బంధువులు కానీ ఈ నియోజకవర్గంలో 30 ఇయర్స్ నన్ను చాలా గొప్పగా చూశారు, గౌరవించారు, అభిమానించారు, సేవ చేసే అవకాశం కల్పించారు. ఇప్పుడు మా అమ్మాయి కూడా మీరు కల్పించారు కాబట్టి తప్పకుండా మనస వాచ కర్మన మీ కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో భాగం పంచుకుంటామని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. తర్వాత మీరేమో ఏం చదువుకున్నా 10th, మరి ఎమ్మెల్యే ఏం చదువుకున్నా తెలిసిన? MTech, master of technology. ఎన్ని మార్కులు వచ్చిందో చెప్తారా? Gold medalist. ఓ రాష్ట్రంలో ఇచ్చే బంగారు పథకం అమ్మాయికి ఇచ్చారు. మార్కులు ఎన్ని వచ్చింటాయో ఊహిస్తారా? First paper 100, second paper 100, third paper 100, fourth paper 100, fifth paper 100, sixth paper 98, 99.98%. MTech లో మాస్టర్ ఆఫ్ టెక్నాలజీలో పర్సంటేజ్. అవి కూడా రాస్తే రాదు, వాళ్ళ ప్రిన్సిపాల్ రాసే మార్కులు రావు. Highest percentage. English వచ్చు, తమిళం వచ్చు, మలయాళం వచ్చు, ఉర్దూ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు. చిన్న వయసులో ఎమ్మెల్యే అంటే దేనైనా సాధించడానికి ఇంతకంటే మంచి ఎగ్జాంపుల్ ఏమీ లేదు. మీరు ఆమెను ఆదర్శంగా తీసుకుంటే తప్పకుండా మీరు కూడా గొప్ప వాళ్ళు అవుతారు. ఓకేనా? మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఏపీడి కంపెనీ అని ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారు సార్. వాళ్ళు బెంగళూరులో 45 డేస్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు రిక్రూట్ కూడా చేపిస్తారు సార్.
తర్వాత ఏపీడీ కంపెనీ వచ్చింది. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కూడా ఉద్యోగాలు ఇస్తారు. ఎవరు మీ ఫ్రెండ్స్, స్నేహితులు ఉంటే వాళ్ళ తగ్గట్టు ఉద్యోగాలు ఏపీడీ కంపెనీ ఇస్తుంది బెంగళూరులో. వాళ్ళు కూడా పేర్లు రాస్తే వాళ్ళు కూడా ఒక రోజు ఏర్పాటు చేస్తారు. ఈ రోజు ఉంటే ఈ రోజు రిక్రూట్ చేస్తారా? వచ్చిన వాళ్ళు చూసుకుంటారా?
సార్, పేర్లు ఇస్తే 45 డేస్ ట్రైనింగ్ వాళ్ళే ఇచ్చి ఫుడ్ అకామిడేషన్.
మీరు పేర్లు ఇస్తే 45 డేస్ ట్రైనింగ్ ఇస్తారు, ఫుడ్ అకామిడేషన్ ఇస్తారు, తర్వాత ఉద్యోగంలో తీసుకుంటారు. అది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. ఓకేనా? ఇప్పుడు మన ఎమ్మెల్యే పల్లె సింధారెడ్డి మాట్లాడతారు.